అండి, welcome to our channel Deekshi fun and vlogs. ఇంక ఈరోజు ఈవినింగ్ రొటీన్ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా అయితే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాంబార్ పునుగు తింటావా దీక్ష? సాంబార్ పునుగు తింటావా? నేను తినిపిస్తా, తినాలి కానీ.
నా బియ్యట్టుంది.
ఏ ఇక్కడైతే పునుగులు అయితే సాంబార్ పునుగులు వేస్తున్నాను పిల్లలకి. అంటే బజార్ వెళ్ళినప్పుడైతే ఇంకా 4 అన్న 4 గంటలకైతే తీసుకొని వచ్చాను అనమాట సాంబార్ పునుకు. సో చాలా రోజులు అయిపోయింది అనేసి ఇంకా సాంబార్ పునుకు అయితే తెచ్చాను. బా ఇది ఎంత హోల్ చేసినా ఇది రావట్లేదే. అయ్యయ్యో బాబోయ్ నాయనా, ఎన్నిసార్లు నువ్వు రావు అసలు. దీన్ని పెద్ద హోల్ చేయాలి దీన్ని ఇప్పుడు. ఎందుకు సాంబార్ ముక్కలు పట్టేస్తారు సాంబార్లో ముక్కలు, ఆనపకాయ ముక్కలు పట్టేస్తావు. రా తొందరగా, గిన్నెలో పడు తొందరగా. కానియాలి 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 కానియాలి. అబ్బా కింద మీద మొత్తము. ఓకే చాలే చాలే చాలే. ఓకే ఇంక ఇప్పుడైతే నానబెడతాను. ఒక 5 మినిట్స్ నానబెట్టి పిల్లలకైతే పెడతాను అనమాట. ఈరోజు ఈవినింగ్ ఇది అనమాట స్నాక్స్. ఒక 5 మినిట్స్ నాన్నాక సో పెడతాను. ఇంక లోపు అయితే ఈ మనం కానిచ్చేద్దాం, తినేద్దాం అనమాట. చట్నీ అంటే మా పిల్లలు తినరు, అందుకే నాకేనమాట. లాస్ట్లో నాకు మాత్రం మిగులుతాయి. ఒకటి ఒకటి తినేసేద్దాం. ఉల్లిపాయలు ఎందుకంటే బాబా ఆ టేస్టే వేరే. ఇప్పుడు కానిచ్చేద్దాం. ఇవి కూడా ఎందుకు అవి కూడా వేసుకోవచ్చా అంటారు తెలిసిన వాళ్ళు. మా పిల్లలు చట్నీ తింటే చట్నీ తినరు అనమాట మా పిల్లలు. చట్నీ అంటే నేను తింటున్నాను, చట్నీ లేని సాంబార్ రైస్. ఉల్లిపాయలతో ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అబ్బా సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఉల్లిపాయలతో ఇలా ఆనియన్ వేసుకుని పునుగులు తింటే బాగుంటుంది. ఓకే
మళ్ళీ
ఆగా ఇదిగోండి ఇంకా సాంబార్ పునుగులు అయితే పెట్టేస్తున్నాను. సో ఇంకా మెట్ల మీద కూర్చొని చక్కగా పెడుతున్నాం అనమాట. ఇటు చూడు అందరూ చూడు.
హాయ్.
ఓయ్ మాట్లాడక మాట్లాడక.
హాయ్. చెప్ప. హాయ్. తెచ్చుకో తెచ్చుకో.
హ్మ్.
ఏ ఇటు తిరుగు, తాగుతున్నావా? తాగు, మూతట్టు గట్టిగా పడిపోద్ది.
Mummy water.
నువ్వు కూడా వాటరా?
మమ్మీ.
సో ఇంకెక్కడైతే మా పిల్లలైతే ఇంకా సాంబార్ పునుకులు తినలేదు, అందుకనేసి ఇంక వీళ్ళకి ఇంకా పాలు కాసాను. ఆల్రెడీ పాలు కాసి సో చల్లారి పెట్టాను అనమాట. సాంబారు తింటే తిన్నారు, లేకపోతే నేను తిని ఇంకా పాలల్లో వీళ్ళకి బ్రెడ్ వేసి స్నాక్స్ కింద పెడదాం అనుకున్నాను కూడా. ఇంకా పాలల్లో బ్రెడ్ వేసుకుని తినటం ఇష్టమా, కానీ ఇది బాలింతలు ఎక్కువగా తింటారనమాట. ఇంకా అప్పుడే డెలివరీ అయినా ఆపరేషన్ అయినా వాళ్ళైతే సో అప్పుడు ఎక్కువ తింటే చాలా చాలా మంచిదనమాట. ఇలా పాలల్లో బ్రెడ్ వేసుకుని తింటే చాలా మంచిది. సో నాకైతే ఆపరేషన్ అనమాట. నేను ఎక్కువగా ఇవే తినేదాన్ని. తొందరగా అయితే నా కుట్లు ఇవన్నీ చక్కగా మానిపోయాయి అనమాట. నెలకే 2 నెలల లోపే సో క్లియర్ అయిపోయింది మొత్తం ఆపరేషన్ కాబట్టి. సో 5 మంత్స్ ఇంకా అట్లాగే తింటాను ఉన్నాను. ఎంత ఎక్కువ తింటే అంత మంచిదంట. సో మన బాడీకి హీట్ అవ్వాలన్నమాట. హీట్ వల్ల అయితే కుట్లు అనేది మానిపోతాయి అంట. నేను అందుకనేసి ఇద్దరు పిల్లలు కూడా ఎక్కువగా తినేదాన్ని. నేను బ్రెడ్ వేసుకొని ఇంకా పాలు వేసుకొని అట్లా ఎక్కువ తినేదాన్ని అనమాట. మళ్ళీ ఇంక ఇప్పుడు పిల్లలకి ఇంక ఇలా ఇష్టం అనమాట. పాలల్లో చాకోస్ కానీ ఇలా బ్రెడ్ కానీ ఏమైనా ఇట్లా వేసుకొని తింటే చాలా మంచిది. కాకపోతే పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ ఇష్టాన్ని మనం కాదనలేం కదా. అందుకనేసి ఇంక ఈరోజు సాంబార్ తింటారా లేదనేసి కొంచెం ఆలోచనగా మన తెచ్చిన బ్రెడ్ అయితే ఉంది. సో ఇంకా అది అయితే పాలు కాచేసి ఇంకా బ్రెడ్ అయితే చెరుకు బ్రెడ్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు పిల్లల్ని తీసుకోమని చెప్తున్నాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం పంచదార వేసుకుంటే సరిపోతుంది. సో చక్కగా తీతీగా కమ్మకమ్మగా అయితే తినేసేవచ్చు. సో ఇదండి ఈరోజు ఈవినింగ్ మా రొటీన్. మా ఇంట్లో ఎట్లా ఉండదు ఏంటనేది మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదనమాట. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా కూర్చొని తినమని చెప్తున్నాను అనమాట. పడుకోకుండా తినమనేసి ఇంకా చెప్తున్నాను. వీడియో మాత్రం తప్పకుండా అయితే ఫుల్గా చూడండి.
పిల్లలేమో ఇంకా హడావుడిగా అయితే వచ్చేసారనమాట. బ్రెడ్ వేసి ఇంకా పాలు పోసి ఇస్తున్నాను రండి అనేసి ఇంకా హడావుడిగా ఆడుకునే వాళ్ళు అయితే ఇంకా లోపలికైతే వచ్చేసి సో ఇంకా చెరుకు బౌల్ అయితే తీసేసుకొని ఇంకా లోపల కూర్చోమని చెప్పాను. కుదురుగా కూర్చోండి నాన్న, ఇంకా మెల్లిగా తినండి పోకుండా అని చెప్పాను. లైన్గా కూర్చో నాన్న, చక్కగా కుదురుగా కూర్చొని, సరేనా చిట్టుతల్లి? చక్కగా కుదురుగా కూర్చొని తినేసి నాకు అయితే నా గిన్నెలు తెచ్చాయి, నేను వెళ్ళి అంట్లు తోమేస్తానే, సరేనా? స్లోగా తినండి, కింద పడకుండా తినండి, ఓకేనా నానా? సాంబార్ తినలేదుగా, సాంబార్ పునుకులు తినలేదు అనేసి ఇంకా పాలలో బ్రెడ్ వేసి పెట్టేశాను, సరేనా? నేను అంట్లు తోముతా ఉంటానా, ఈ ఫాస్ట్గా తినేసి తీసురండి. అంట్లు తోమినాక స్నానం చేయించేత, సరేనా? సరే వెళ్తున్నాను మరి, తినేసి రండి, కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు. బాసి పెట్టలేసుకొని చక్కగా చదవాలి. సరే కూర్చో, కింద కూర్చోలి, కింద కూర్చొని ప్యాడ్ తీసి ఇటు వెళ్తురికి వెళ్తురు కూర్చో, ఇటు ఇటు సైడ్కి ఇటు సైడ్ కూర్చో, ఇటు కూర్చో నానా.
అరే ఇక్కడ కూర్చో,
ఎక్కడ?
ఇక్కడ కూర్చో, వెలుతురు వస్తుంది ఇక్కడ. అయితే అక్కడ చీకటిగా ఉందా మూల? లైట్ అయినా లైట్ ఇక్కడ బిగించాలి ఎదురుగా.
ఇక్కడ ఉంది.
నువ్వు ఇటు కూర్చో, ఇటు జరుగు.
వదిలి కనపడుతుంది.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
చదువు, నాకు వినిపించాలి.
J A J H A.
JH ఏంటి? జా అది హిందీ, హిందీ జా, హిందీ జా చదువు, హిందీ జా. ఇది ఇంగ్లీష్ చదవమాక. జా ఇలా ఉంటుంది తెలియదు అనేసి ఇంగ్లీష్లో ఇచ్చారనమాట. సరేనా? నేర్చుకో. ఈ జా జా ఛా హిందీ అక్షరాలు ఇవి.
అమ్మే అమ్మ అమ్మే అమ్మ, స్కూల్లో కుట్టోగా నువ్వు.
అన్నం తినకపోతే కొడతాను మరి. అందరు పిల్లలు ఎలా తింటున్నారు? పిల్లలందరూ ఎలా స్పూన్తో కలుపుకొని తింటున్నారు? నువ్వు ఎలా తింటున్నావు అసలు? నువ్వు నేర్చుకుంటున్నావు నువ్వు రోజు? మాకేంటి పని? పొద్దున్నే క్యారేజ్ పెట్టాక మీరే తినేయాలి. బాగా నేనే తినిపిస్తుంటే నీకు అలవాట్లు అవట్లా. చూసిన వాళ్ళందరూ నన్నే తిడతారు, ఆమెకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే తినేస్తారు, నువ్వు ఎందుకు తినిపిస్తున్నావు అని నన్ను అంటారు తర్వాత. తెలుసా? అవునా కదా? మరి అందుకే నువ్వు తింటలే, నీకు కలిపేసి ఇచ్చేసా ఈరోజు తినేస్తావని. తిన్నావా మరి? తిన్నావా మరి? తినలా, అందుకే కొట్టా నేను ఒక దెబ్బేసా. నేర్చుకో. అస్తమాను మమ్మీ డాడీ రారు కదా, పెద్దోడు అవుతున్నాను, తింటాం నేర్చుకోవాలిగా. స్కూల్లో క్యారేజ్ పెట్టేస్తాను, నువ్వు తింటాం నేర్చిందనుకో మార్నింగే వండేసి క్యారేజ్ పెట్టేస్తా స్కూల్కి, సరేనా? నువ్వు ఇవ్వట్లేదు నువ్వు ఇవ్వట్లేదని నన్ను తిడతారు. కానీ తొందరగా హోంవర్క్ చేసే. లోహిత్ నీకు ఏం హోంవర్క్ ఇచ్చారు? కానీ వాళ్ళు తొందరగా. టైం చూడు, 6:30 అయింది.
అమ్మే, ఇక్కడ ఉంది బొమ్మలు.
ఈవినింగ్ 6:30 అయింది. ఒక గంటలో అయిపోద్దా? కానీ నీ 3ఏగా, హాఫ్ అన్ అవర్ చాలు. త్రీ సబ్జెక్టులు ఇచ్చారుగా, హాఫ్ అన్ అవర్ చాలు.
ఇది గోల్, ఇది గోల్.
నీకేమి ఇచ్చారు? ఓపెన్ చేయ బుక్స్ రాపిస్తా నీకు.
ఇదిగో అక్కడ డైరీ ఉంది.
డైరీ ఆయన తీసుకొని వెళ్ళలేదు అసలు. ఏ నీకు ఇవ్వలేదుగా నిన్న ఇవ్వలా హోంవర్క్. రేపు పొద్దున్న నేను టీచర్ని అడుగుతాను, నేను teacher గారిని అడుగుతా రేపు హోంవర్క్ ఇవ్వలేదని.
ఇదేంటి? You small you అంట.
స్లేట్ మీద ఏబిసిడీలు రాయి, నీకు వచ్చినాయి రాయి లేకు. సరేనండి, ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటూ ఉంటారు, చూస్తూ ఉండండి.
కీలక
చదువు
కీలక.
అంతే, చదువు చదువు. నవ్వుతావు ఎందుకు? అలాగే చదువు.
తేరగా.
మ్యాథ్స్ ఏమిచ్చారు ఇవాళ? హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్సా? అవేనా? హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్సా? మూడేగా. తెలుగు ఇవ్వలేదా?
హిందీ ఎవలా?
సరే, ఆ మూడేగా తొందరగా అయిపోతాయి.
సిసిఎస్ ఎవడా? ఈవీఎస్ ఎవడా?
సరే, ఆ మూడు రాసి అయిపోతే చదివేసి, చదివే చదివే రాయి రాసి అయిపోతాయి తొందరగా.
రా.